Hi hello friends, welcome to my channel. ఈరోజైతే నేను ఒక కొత్త కాన్సెప్ట్ ఏం కాదండి, ఇది ఆల్రెడీ అందరూ ఆడుతున్నారు, కాకపోతే మాకు ఇది కొత్త కాన్సెప్ట్. అంతకుముందు ఈ పిల్లలతో మేము ఒక మనీ గేమ్ ఆడాం అనమాట. ఈసారి అయితే ఈ బాక్స్ మీద ఒక నెంబర్ ఉంది కదా, మీకు బాగా కనిపిస్తుంటుంది, వీళ్ళెవరికి కనిపించదు.
రైట్,
సో ఎవరైతే కరెక్ట్గా చెప్తారో వాళ్ళకి ఈ గిఫ్ట్ ఇచ్చేస్తాము. అదే అండి గేము. ప్లీజ్ వాచ్ చేయండి లాస్ట్ వరకు, ఎవరికి వచ్చిందో తెలుసుకోండి, అలాగే లైక్స్ కొట్టండి, ఓకేనా?
31,
Okay, number 31.
31,
No
20,
no no.
100,
పెద్దగా చెప్పండి.
5,
5 no. 92 no
1,
no
90,
no
99,
no.
10,
10 no. 88 no.
99,
99 no.
41,
చెప్పురా, ఏం కాదులే.
41 అంట.
41,
41 no.
15,
15 no.
17,
17 no.
100,
100 no.
77,
77 no.
1,
1 no.
10,
10 no.
18,
18 no.
100,
100 no.
2,
2 no.
30,
30 no.
84,
84 no.
20,
20 no.
చెప్పు.
85,
85 no.
96,
96 no.
5, 5, 1,
5 no. 1 no.
8,
8 no.
9,
9 no.
25,
25 no.
15,
15 no.
70,
17 no.
11,
ఉండు ఏంది ఉండు మళ్ళీ ఇక్కడ ఉండరు.
11 no. ఉన్నా లేకపోయినా no. 11.
96,
96 no.
95,
ఏ వెళ్ళిపోతుంది మిక్సీ.
95 no. Oh ఏమైంది?
35,
అవురా?
35, 40,
35 no. 40 no.
25,
25 no.
46,
46 no.
52,
52 no.
42, 42 no,
45,
45 no,
3,
ఎవరు క్యారేజ్ ఎత్తుకుపోతారో రేపు క్యారేజ్ బాక్స్లో పట్టుకుపోవాలి
3 no, yeah
ఏమో ఇప్పుడు
అన్నాన్ని.
40 no,
36,
రేపు అదే బడికి ఎత్తుకుపోయేది.
36 no,
55,
55 no,
బొంబట్టి
50 no,
80,
80 no,
60,
60 no,
70,
70 no,
రేపు స్కూల్కి క్యారేజ్ ఎత్తుకుపోవాలి ఇంట్లో.
71,
71 no,
91.
91, 91 అంట. హలో సార్, 91 అంట.
మామ్
ఎస్, 91 ఉందండి. 91లో గెలిచిండ్రు. ఈ అబ్బాయికైతే మనం ఆ గిఫ్ట్ ఇచ్చేస్తాం ఇప్పుడు, ఓకేనా?
Okay okay,
Thanks for watching. 91.
అందరు రండి, ఇప్పుడు అమ్మిడికి రండి.
అందరూ ఈ అబ్బాయి దగ్గరికి రండి. నెక్స్ట్ ఇంకోటి ఉంది కదా, దాన్ని పెడదాము. ఓకే, ఈ అబ్బాయికి అయితే హాట్ బాక్స్ వచ్చేసింది. అందరు క్లాప్స్ కొట్టండి, ఓకేనా? Okay, done.
కాసేపు మాట్లాడు. అందరూ ఉండండి, అక్కడే ఉండండి అందరూ.
ఓకే అండి,
విన్న వెళ్ళిపోతున్నారు పక్కకి.
విన్నర్ ఎక్కడ కలిపేది, ఎక్కడ ఉండాలి విన్నరు.
విన్నర్ ఇక్కడ ఉండాలి
అమ్మిడికి రా.
అమ్మిడికి రా,
దా. ఓకే, 91 చెప్పి విన్ అయ్యాడు ఈ బాబు. చాలా హ్యాపీగా ఉందన్నమాట. సో వీళ్ళందరూ చూసారా ఎంత హ్యాపీగా ఉన్నారు. అలాగే ఇంకొకటి అండి, ఇంకొక గిఫ్ట్ ఉంది.
ఒక 5 minutes మాట్లాడు,
ఒక 5 minutes తర్వాత, అంటే దాన్ని కూడా ఒక నెంబర్ సెట్ చేసుకోవాలి కాబట్టి ఆ నెంబర్ సెట్ చేసుకునే దాకా ఈలోపు మీతో మాట్లాడుతూ ఉంటాము. సో ఈ గిఫ్ట్ వచ్చింది కదా, నీకు ఎలా అనిపిస్తుంది?
హ్యాపీగా
హ్యాపీగా ఉంది.
పెద్దగా మాట్లాడాలి.
పెద్దగా మాట్లాడాలి. హ్యాపీగా ఉంది. మీరందరూ డిసప్పాయింట్ అవ్వద్దు. ఈ గేమ్ ఆడారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
హ్యాపీ.
ఫన్నీగా ఉందా? మళ్ళీ మళ్ళీ ఆడదాం ఇట్లాంటి గేమ్స్. సో మీ అందరికి వచ్చిందాకైనా ఆడదాము, ఓకేనా?
Okay.
Okay okay. Next please చూసే వాళ్ళందరూ మాకు లైక్స్ కొట్టండి. మీరందరూ చెప్పండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, మా వీడియోని షేర్ చేయండి, మాకు కొంచెం సపోర్ట్ చేయండి, బాగుంటుంది.
సబ్స్క్రైబ్ చేయండి.
వస్తా ఇంకొక గిఫ్ట్ మళ్ళీ నెక్స్ట్ దాంట్లో ఇంకో గిఫ్ట్తో మీ ముందుకు వస్తాము. Thanks for watching. Okay, bye
Bye చెప్పు.
bye చెప్పండి.
బాయ్.
ఇప్పుడైతే గిఫ్ట్ వచ్చింది కదా, అందరినీ లైక్ చేయమన్నాం, వాచ్ చేయమన్నాం. ఓకే, గిఫ్ట్ ఎలా ఉందో మీరు కూడా చూడాలి కదా, అందుకోసమే ఆ బాబు చేత గిఫ్ట్ ఓపెన్ చేస్తాము. చూడండి, ఓపెన్ చేయనా? ఓకే.
ఓకే, ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి. అరే ఓకే, బాక్స్ అయితే ఓపెన్ చేస్తున్నాం. బాక్స్ హాట్ బాక్స్ అండి, ఇది కనిపిస్తుందా? హాట్ బాక్స్ అనమాట, మినీ హాట్ బాక్స్. ఇడ్లీలు, దోశలు, చట్నీలు, ఇంకా అట్లాంటి ఏమన్నా కర్రీస్, ఫ్రైస్ ఇవన్నీ వేసుకోవచ్చు. ఎలా ఉందో చూడండి మీరు కూడా మా గిఫ్ట్. సో మీకేమనిపిస్తుంది గిఫ్ట్, బాగుందా?
బాగుంది.
సో నెక్స్ట్ టైం ఇంకో గేమ్తో వస్తే ఆడదామా? ఆ లోపు మా సబ్స్క్రైబర్స్ అందరికి ఒకసారి చెప్పండి, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పండి.
లైక్,
లైక్ చేయండి,
షేర్,
షేర్ చేయండి, గేమ్ ఎలా ఉందో కామెంట్ పెట్టండి. ఓకేనా? సో తీసుకోండి, అందరు బాయ్ చెప్పండి.
అందరు బాయ్ చెప్పండి.